పనిలో మీరు మీ తదుపరి ప్రణాళికలేంటి? సెలవుల్లో ఎక్కడికి వెళ్ళబోతున్నారు? మీరు ఎవరెవరితో స్నేహబంధం కొనసాగిస్తున్నారు? ఇలాంటివన్నీ అందరికీ తెలియవలసిన అవసరం లేదు. కొన్ని విషయాలు గోప్యంగా ఉంటేనే బాగుంటుంది. వాట్సప్ గ్రూపుల్లో, ఇతర సామాజిక మాధ్యమాల్లో అన్నీ పంచుకుంటూ మీ ప్రశాంతతను కోల్పోకండి. వ్యక్తిగత విషయాలను బయటకి చెప్పకపోవడం ఏమిటి? తప్పేమీ కాదు. మిమ్మల్ని మీరు కాపాడుకున్నవారు అవుతారు. అందుకే ప్రతి విషయాన్ని మనం అందరితో పంచుకోకుండా గోప్యత అనేది పాటించాలి. అప్పుడే మనకు చాలా సంతోషంగా, హ్యాపీగా ఉంటుంది. కొంతమందికి పంచుకోవడంలో హ్యాపీనెస్ ఉంటుంది, కానీ అది చాలా ప్రమాదకరం.